To MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఒకేసారి రెండు పథకాలను అయితే విడుదల చేయబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అప్డేట్స్ అయితే అందిస్తుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో, మహిళలు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఒకేసారి రెండు పథకాల ద్వారా కూడా వారికి పైసలు వేయాలని చెప్పి ప్రభుత్వం అనేక పథకాలను అయితే విడుదల చేసింది. ఇప్పటికే మనకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకం కానీ, అలాగే 200 యూనిట్ల ఉచిత కరెంటు కానీ, 500 రూపాయలకే సిలిండర్ కానీ, రాయితీ సిలిండరు, ఇవన్నీ కూడా ఆల్రెడీ ప్రభుత్వం విడుదల చేసిందనమాట. మరి ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఈ పథకాల ద్వారా ఇప్పటికే మహిళలంతా కూడా లబ్ధి పొందుతూ ఉంటే, మరొకసారి కొన్ని పథకాల ద్వారా కూడా ఒకేసారి మరొక రెండు పథకాలను విడుదల చేసి నవంబర్ నెలలో మహిళలకు మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి మహిళలకు ఏ పథకాలు అమలు అవుతున్నాయి, ఏ పథకాల ద్వారా మహిళలు లబ్ధి పొందబోతున్నారు, మహిళలకు ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్డేట్స్ ఏంటి, మరి ప్రభుత్వం ఏం చెప్తుంది అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది మహిళలకు సంబంధించి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన ఇప్పుడే నొక్కండి, వీడియో కిందనే ఉంటుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. దయచేసి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా అలాగే ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును మీరు షేర్ చేసేయండి మీ బంధువులకు, స్నేహితులకు. మీరు ఇట్లా షేర్ చేస్తే దాని ప్రకారం మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆల్ అని. ఆ గంట కూడా ఆన్ చేసుకుంటే ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం అయితే కలిగి ఉంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్తవారు కానీ పాతవారు కానీ. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఒకేసారి రెండు పథకాల ద్వారా కూడా పైసలు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. మరి నవంబర్ నెలలోనే ఈ రెండు పథకాలను కూడా అమలు చేసి మహిళలకు మరింత ఆర్థికంగా చేయూతనివ్వాలి. మహిళలు ఇప్పటికే ఇబ్బంది పడుతున్నారు. మరి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈ రెండు పథకాలను అమలు చేస్తే మహిళలకు మరింత మేలు జరుగుతుంది, ప్రభుత్వం పైన మరింత మంచి పేరు వస్తుందని ప్రభుత్వం భావించడం జరిగింది. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారులను ఆదేశించి ఈ రెండు పథకాల ద్వారా కూడా మహిళలకు మేలు చేద్దాం, మనం ఈ రెండు పథకాలను ఎలా అమలు చేయాలి, అర్హులు ఎంతమంది, అనర్హులు ఎంతమంది, ఈ పథకాలకు సంబంధించిన విధి విధానాలను రూపొందించండి అని చెప్పేసి అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేశారు. దాని ప్రకారం ఇక్కడ మనకి ఈ యొక్క పథకాల ద్వారా, రెండు పథకాల ద్వారా కూడా మహిళల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది వేయబోతున్నారనమాట. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మొట్టమొదటిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వితంతు మహిళలకు ప్రభుత్వం ఆసరా పింఛన్లను అయితే ఇవ్వబోతోంది. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా భర్తలను కోల్పోయి ఆర్థికంగా కుటుంబాన్ని పోషించుకోలేక ఇబ్బంది పడుతున్నటువంటి మహిళలందరికీ కూడా ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం చేయూతనైతే ఇవ్వలేదు. మరి తాజాగా ప్రభుత్వం ఆసరా పింఛన్లను చేయూత పింఛన్లుగా మార్చడం జరిగింది. మరి చేయూత పింఛన్ ద్వారా ప్రతి నెల కూడా 2016 రూపాయల పింఛన్ ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. త్వరలోనే ఈ పింఛన్లు కూడా పెంచుతామంటున్నారు కాబట్టి ఒకవేళ పెంచితే కనుక 4000 రూపాయలు వస్తాయి. ఒకవేళ పెంచకుండానే మహిళలకు అప్లై చేసుకునే అవకాశాన్ని కనుక కల్పిస్తే మనకు ప్రతి నెల కూడా 2016 రూపాయల పింఛన్ అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వితంతు మహిళలకు ఈ పింఛన్లు రాక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సంక్షేమానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ పథకం ద్వారా మహిళలకు డబ్బులు రావాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని, ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి కనుక పొందితే మీకు ఖచ్చితంగా ఈ యొక్క ఆసరా పింఛన్లకు మీకు అప్లై చేసుకునేటువంటి అవకాశం అయితే ప్రభుత్వం అయితే ఇవ్వబోతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వితంతు మహిళలంతా కూడా ఈ ఆసరా పింఛన్లకు అప్లై చేసుకోవడానికి రెడీ అయిపోండి. ఈ ఆసరా పింఛన్లకు అప్లై చేసుకోవడానికి నవంబర్ నెలలో ఖచ్చితంగా మీరు రేషన్ కార్డు కలిగి ఉండాలి. రేషన్ కార్డులో మీ పేరు అనేది నమోదై ఉండాలి. ఒకవేళ మీకు ఇప్పటికీ రేషన్ కార్డు కనుక లేకుండా ఉంటే రేషన్ కార్డులకు అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంది. మీ ఆధార్ కార్డు తీసుకుని, మీరు ఒంటరి మహిళ అయినా కూడా పర్వాలేదు, మీ ఆధార్ కార్డు తీసుకుని మీ సేవకు వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు రేషన్ కార్డుకు. ఆ విధంగా అప్లై చేసుకుంటే మీకు ఈ పింఛన్కు అప్లై చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రతి మహిళ కూడా రేషన్ కార్డు కలిగి ఉండాలి. అలాగే ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఆధార్ కార్డు కూడా అప్డేట్ అనేది చేసుకుని ఉండాలి. అంటే మీరు ఆధార్ కార్డు తీసుకుని 10 సంవత్సరాలు కనుక దాటుంటే ఖచ్చితంగా మీరు అప్డేట్ చేసుకోవాలి, బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోవాలి, మిగిలినటువంటి అప్డేట్స్ అన్ని కూడా ఖచ్చితంగా చేసుకోవాలి. ఈ అప్డేట్ చేసుకుంటేనే మీకు మీ యొక్క ఆధార్ కార్డు అనేది అప్డేటెడ్గా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఈ విధంగా కనుక చేసుకుంటే మీకు ఈ యొక్క పెన్షన్కి అప్లై చేసుకోవడానికి చాలా ఈజీ అయిపోతుంది. రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఉండాలి. అలాగే మీ యొక్క భర్త డెత్ సర్టిఫికేట్ కూడా రెడీగా పెట్టుకోండి, జాగ్రత్తగా పెట్టుకోండి. ఇది భర్త డెత్ సర్టిఫికేట్, ఇది ఉంటేనే మీరు పింఛన్కి అర్హులు అనమాట. మరి భర్త డెత్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇక దీంతో పాటుగా మనకు ఓటర్ కార్డు, అలాగే ఆదాయ ధృవీకరణ పత్రం అంటే ఇన్కమ్ సర్టిఫికేట్ను కూడా ప్రభుత్వం అడుగుతుంది. కాబట్టి ఇన్కమ్ సర్టిఫికేట్, ఈ యొక్క ఓటర్ ఐడి ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకొని మీరు సిద్ధంగా ఉంటే ఈ యొక్క ఆసరా పెన్షన్లకు మీరు అప్లై చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఆసరా పింఛన్లకు అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. మనకు నవంబర్ నెలలో ఖచ్చితంగా వితంతు మహిళలందరికీ కూడా ప్రభుత్వం అవకాశాన్ని కల్పించి ఆసరా పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తామని చెప్పింది. మరి ఆసరా పింఛన్లను ఆలోపు కనుక ప్రభుత్వం పెంచితే మీకు 4000 రూపాయలు వస్తాయి ప్రతి నెల కూడా. పెంచకపోతే 2016 రూపాయల పింఛన్ను మీకు ప్రతి నెల కూడా ప్రభుత్వం అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి తప్పనిసరిగా ఈ యొక్క ఆసరా పింఛన్లకు అప్లై చేసుకోవడానికి రెడీ అయిపోండి. ప్రభుత్వం మొట్టమొదటిగా మహిళలకు ఈ నవంబర్ నెలలో అమలు చేసేటువంటిది ఈ యొక్క కొత్త ఆసరా పింఛన్లకు అప్లై చేసుకునేటువంటి అవకాశం కల్పిస్తూ ఉందన్నమాట. ఇక రెండో చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మహాలక్ష్మి అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తామని చెప్పేసి మనకు ప్రభుత్వం అయితే చెప్పింది. మరి 2500 రూపాయలను ప్రతి నెల కూడా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ప్రతి నెల ఈ 2500 రూపాయలు రావాలంటే ఖచ్చితంగా మనం కొన్ని పనులు అయితే చేయాలి. మరి అవి ఏంటి అనే వివరాలను కూడా ప్రభుత్వం మీకు ఇక్కడ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ 2500 రూపాయల పథకానికి అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్ని రెడీగా పెట్టుకోండి. ఈ నవంబర్ నెలలోనే ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చి వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా ఈ 2500 రూపాయలను ప్రతి నెల ఇచ్చేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ముఖ్యంగా ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉండాలి. ఈ ration card, Aadhaar card, bank account ఉంటేనే మీరు ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. వేరే విధంగా మీకు అప్లై చేసుకునేటువంటి అవకాశం అయితే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఈ మహాలక్ష్మి 2500 రూపాయల పథకానికి కూడా మీరు అప్లై చేసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మహిళలకి రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు వేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈ యొక్క పథకాలకు సంబంధించిన సమాచారాన్ని నేను అందిస్తూ ఉంటాను. ఇప్పటికే చాలా లేట్ అయింది, మహిళలంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ రెండు పథకాల ద్వారా కూడా ఎప్పుడు వస్తాయి మాకు పైసలు అని చెప్పేసి. ఎటకేలకు ప్రభుత్వం ముందుగా ఈ యొక్క ఆసరా పింఛన్ అయితే ఇవ్వబోతుందన్నమాట, 4000 రూపాయలు. తర్వాత మనకు ఈ యొక్క 2500 రూపాయల పథకాన్ని అయితే ప్రారంభించి దాని ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ 2500 రూపాయల చొప్పున వారికి డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. కాబట్టి నేను చెప్పినట్లు ration card, Aadhaar card, bank account అనేది తప్పనిసరి ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడానికి. అలాగే ఆధార్ కూడా అప్డేట్ చేసి పెట్టుకోండి. ఈ ఆధార్ ఎప్పుడైతే మీరు అప్డేట్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశమే ఉండదు. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు తప్పనిసరిగా లబ్ధి పొందండి. తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా నిర్ణయం తీసుకుని ఈ రెండు పథకాల ద్వారా కూడా మహిళలకు మరొకసారి ఆర్థికంగా పైసలు అయితే ఇవ్వబోతుందన్నమాట. మరి రెడీగా ఉండండి, ఆధార్ అప్డేట్ చేసుకోండి, రేషన్ కార్డు ఒకవేళ రేషన్ కార్డు లేకపోతే రేషన్ కార్డుకు అప్లై చేసుకుని రెడీగా ఉండండి. మీకు తెలంగాణ ప్రభుత్వం నుంచి నవంబర్ నెలలో ఈ రెండు పథకాల ద్వారా కూడా మీకు పైసలు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీ MPH news channel మీకు అందిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోని లైక్ చేసేయండి, తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.